Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక ఇది మనకు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుండి Vijayawada notification of the date of the thirteenth రెండు వేల ఇరవై మూడు direct recruitment of the post the lecturer in government of the degree college in A P college education service నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇది జనరల్ రిక్రూట్మెంట్లో జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక దీనిలో అయితే మనం పూర్తి వివరాలు అయితే చూసుకుందాము. ఇక ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుండి ఏపీ కాలేజ్ ఎడ్యుకేషన్ సర్వీస్ సంబంధించిన ప్రభుత్వ డిగ్రీ కళాశాలలోని డిగ్రీ లెక్చరర్లోని ఖాళీలుగా అయితే భర్తీలు అయితే భర్తీకి అయితే అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తు అయితే కోరుతుంది. ఇది దీనికి జనవరి ఇరవై నాలుగు నుంచి ఫిబ్రవరి పదమూడవ తేదీ వరకు అయితే ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవాలి. ఇక దీనిలోని పూర్తి వివరాలు అయితే చూసుకుందాము. Degree Leturer పోస్టులు అయితే మొత్తం ఓవరాల్గా అయితే చూసుకుంటే కనుక రెండు వందల తొంభై పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. సబ్జెక్ట్ వారిగా చూసుకుంటే కనుక మనకు ఇంకా బాటనీ అయితే పంతొమ్మిది పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. కెమిస్ట్రీ అయితే ఇరవై ఆరు, కామర్స్ అయితే ముప్పై ఐదు, కంప్యూటర్ అప్లికేషన్ అయితే ఇరవై ఆరు, కంప్యూటర్ సైన్స్ అయితే ముప్పై ఒకటి, ఎకనామిక్స్ అయితే పదహారు, హిస్టరీ అయితే పంతొమ్మిది, మ్యాథమెటిక్స్ అయితే పదిహేడు, ఫిజిక్స్ అయితే పదకొండు, పొలిటికల్ సైన్స్ అయితే ఇరవై ఒకటి, జువాలజీ అయితే పంతొమ్మిది. మొత్తం టోటల్గా రెండు వందల నలభై పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనిలోని మైక్రోబయాలజీ అయితే నాలుగు పోస్టులు, అదేవిధంగాను తెలుగు ఏడు పోస్టులు, జువాలజీ అయితే ఇరవై పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక జోన్ వారీగా చూసుకుంటే కనుక జోన్ వారిలోని అరవై ఎనిమిది, జోన్ టూలో అయితే తొంభై ఐదు, జోన్ త్రీలో అయితే యాభై, జోన్ ఫోర్లో అయితే డెబ్బై ఏడు, మొత్తం ఓవరాల్గా అయితే రెండు వందల నలభై పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనిలోని సంబంధించిన అభ్యర్థుల నుండి master degree, P H D and SET pass అయి ఉండాలి. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాల మధ్యలో ఉన్నవారైతే అప్లై చేసుకోవచ్చు. పే స్కేల్ చూసుకుంటే కనుక యాభై ఏడు వేల ఏడు వందల నుండి పద్ లక్ష ఎనభై రెండు వేల నాలుగు వందల రూపాయలు అయితే ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక మనకు దీనికి computer based recruitment and test, computer proficiency test పరిశీలనల ప్రకారం ఆధారిత ఎంపిక ఎంపిక ద్వారా చేస్తారు. ఇక దీనికి క్వశ్చన్ పేపర్ చూసుకుంటే కనుక పేపర్ వన్లోని general studies and mental ability degree standard నుండి అయితే వస్తాయి. దీనికి నూట యాభై ప్రశ్నలు ఉంటాయి, నూట యాభై ఆన్సర్ మార్కులు అయితే ఉంటాయి. అదేవిధంగా సంబంధించిన సబ్జెక్ట్లో పీజీ స్టాండర్డ్ అయితే నూట యాభై క్వశ్చన్స్ అయితే ఉంటాయి. దీనికి త్రీ హండ్రెడ్ మార్క్స్ అయితే ఉంటాయి. ఇక పేపర్కు నూట యాభై నిమిషాలు అయితే ఉంటుంది టైం చూసుకుంటే. దరఖాస్తు ఫీజు చూసుకుంటే కనుక మనకు దీనికైతే మూడు వందల డెబ్బై రూపాయలు అయితే ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి అభ్యర్థులకైతే రెండు వందల యాభై రూపాయలు అయితే ఉంటుంది. ఇక ఆన్లైన్ దరఖాస్తు డేట్ చూసుకుంటే కనుక దీనికి జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి డిసెంబర్ ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు టైమింగ్స్. ఇక ఇన్ కేస్ ఈ సైట్లోకి వెళ్ళి మీరైతే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మొత్తం టూ ఫార్టీ వేకెన్సీ అయితే ఉన్నాయి. ఇక దీనికి మనకు ఎగ్జామ్ అంటే రిటన్ టెస్ట్ చూసుకుంటే కనుక ఏప్రిల్ మేలో అయితే జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరైతే డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please thank you, thank you for watching.